నేపాల్ మరోసారి అల్లకల్లోలంలో మునిగిపోయింది. సోషల్ మీడియాపై నిషేధానికి వ్యతిరేకంగా రాజధాని కాఠ్మాండులో యువత పెద్ద ఎత్తున వీధులకెక్కారు. నిరసనలు హింసాత్మకంగా మారడంతో ఘర్షణల్లో కనీసం పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. కేవలం కాఠ్మాండులోనే పదిహేడు మంది మృతి చెందారు. నూట యాభై మందికి పైగా గాయపడగా వారిని ఆసుపత్రులకు తరలించారు. భారీ ఉద్రిక్తతల మధ్య నేపాల్ హోంమంత్రి రమేష్ లేఖక్ రాజీనామా చేశారు. కాఠ్మాండు, ఇటాహరి, ఇతర ప్రధాన నగరాల్లో కర్ఫ్యూ అమల్లోనికి వచ్చింది. పరిస్థితి అదుపులో లేకపోవడంతో సైన్యాన్ని కూడా విధుల్లోనికి దించారు. పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల పది మధ్య జన్మించిన వారిని జెన్ జెడ్ అంటారు. ఈ యువతే నిరసనలకు నాయకత్వం వహిస్తుంది. వీరి డిమాండ్ స్పష్టంగా ఉంది, అవినీతిని అంతమొందించాలి.
Extremely, it is against our freedom of speech, and they want to control us just like a dictator.
ప్రభుత్వం ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, వాట్సాప్తో సహా ఇరవై ఆరు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ను నిషేధించింది. కానీ టిక్ టాక్ మాత్రం షరతులను పాటించడంతో నిషేధం నుంచి తప్పించుకుంది. ఇదే ప్లాట్ఫామ్ను వేదికగా చేసుకుని యువత నిరసనలకు పిలుపునిస్తుంది. ప్రస్తుతం టిక్ టాక్లో నెపో బేబీ ట్రెండ్ పెద్ద ఎత్తున నడుస్తుంది. రాజకీయ నాయకుల పిల్లల విలాసవంతమైన జీవనశైలిని, సామాన్య ప్రజల కష్టాల్ని పోలుస్తూ యువత వీడియోలను షేర్ చేస్తున్నారు. కాఠ్మాండు వీధుల్లో ఒక నిరసనకారిని పట్టుకున్న ప్లకార్డు ఈ విధంగా ఉంది. భూకంపాలంటే మాకు భయం కాదు, అవినీతి బాగా మమ్మల్ని వణికిస్తోంది. ఇక చూడాలి ఈ జెన్ జెడ్ ఉద్యమం నేపాల్ రాజకీయ వ్యవస్థను మార్చగలదా లేదా అని.